హాయ్ ఫ్రెండ్స్, ఇది ఆరో రోజు. చూడండి కోడి పిల్లలు ఎలా మేస్తున్నాయో. అయితే ఒక కానా పెంచాను ఈరోజు. అంతకుముందు అక్కడ వరకు ఉన్నాయి. ఈరోజు పూర్తిగా కొంచెం ఫ్రీగా ఉంటాయని ఇక్కడ వరకు వదిలాను. చూడండి ఎలా తిరుగుతున్నాయో. ఇది ఆరో రోజు. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేను యూట్యూబ్లో కొన్ని కొన్ని ఇంకా చాలా నేర్చుకోవాలని అనుకుంటున్నాను. నాకు తెలియదు కాబట్టి తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్లో నాకు తెలియపరచండి. వీడియో ఎలా అప్లోడ్ చేయాలి, సెట్టింగ్స్ అయ్యి నాకు కొంచెం అర్థమయ్యేటట్టు చెప్పండి. తర్వాత చేపలకు వెళ్ళాను ఫ్రెండ్స్, మా ఊరు పక్కన. అవి చేపలు ఆ కింద ఉన్నాయి నల్ల చిత్రాయలంట. 5 చేపలు వచ్చేసి 7 కేజీలు ఉన్నాయి. పక్కన 3 గురకలు అవి 1 కేజీ. ఇవి వేరే వాళ్ళ చేపలు అవి సంచిలో ఉన్నాయి. అవేమో రొయ్యలు. ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఇంకా మంచి మంచి వీడియోలు చేసి అప్లోడ్ చేస్తాను.